భూసర్వేనే కాదు, జగనన్న పాలనలో సామాన్యుల ఆస్తులు కొనుక్కోవడానికి కూడా భయంతో వణకాల్సిన దుస్థితి నెలకొంది. అప్పో సప్పో చేసి ఆస్తి కొనుక్కునే సామాన్య మధ్యతరగతి కుటుంబాల గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. బాదుడే బాదుడు అని ప్రతిపక్షంలో జగన్ చెప్పిన డైలాగ్ అధికార పక్షంలో ఉన్న ఆయన ప్రభుత్వానికి సరిగ్గా సరిపోతుందేమో. అంతలా వైకాపా ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ల ఛార్జీలను పెంచేశారు. పట్టణాలు, గ్రామాలతో పాటు వ్యాపార సముదాయాల పేరిట కొత్త కేటగిరీని సృష్టించి చివరకు తాటాకు గుడిసెలను కూడా వదలకుండా నిర్మాణ మార్కెట్ విలువలను పెంచేశారు. డాక్యుమెంట్లపై మోత, స్టాంపు డ్యూటీ వసూళ్ల విధానంలో మార్పులు, ఇలా అందిన కాడికి దేన్ని వదలకుండా పెంచేసి దోచేసుకుంది జగన్ ప్రభుత్వం. మరి పెంచిన ఆ ధరలు ఎలా ఉన్నాయి? సామాన్య ప్రజానీకం అసలు ఏమంటున్నారు?
లక్షల కోట్లు అప్పు చేసి జగన్ ఏం ఉద్ధరించాడయ్యా అంటే ప్రతి వ్యక్తిపై లక్షల రూపాయల భారం వేశారు. చెప్పుకుంటే పన్ను వసూలు చేసేవారే సిగ్గుపడేలా పెంచేశారు. సంపద సృష్టించాలి, కానీ దోచుకోవద్దు. అయితే అధికారంతో కన్ను మిన్ను కానని జగన్మోహన్ రెడ్డికి ప్రజల రక్తం తాగడమే అలవాటుగా మారిపోయి సామాన్య జనాలకు చుక్కలు చూపించారు. వైకాపా ప్రభుత్వం ఏర్పడ్డాక మార్కెట్ విలువలను తొలుత రెండు వేల ఇరవైలో సవరించారు. కోవిడ్ కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో సవరించలేదు. వాస్తవానికి ఈ మార్కెట్ విలువలను పట్టణ ప్రాంతాల్లో ఏటా ఆగస్టు ఒకటవ తేదీ నుంచి, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి రెండేళ్లకోసారి ఆగస్టు ఒకటో తేదీ నుంచే సవరిస్తారు. కట్టడాల విలువలను ఏడాదికోసారి మారుస్తారు. ఈ సంప్రదాయానికి జగన్ సర్కారు స్వస్తి పలికి ఇష్టానుసారం ఎప్పటికప్పుడు మారుస్తూ పోయింది. ఫలితంగా వైకాపా అధికారంలోకి వచ్చినప్పటితో పోలిస్తే ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ల శాఖ రాబడి రెండున్నర రెట్లు పెరగడం గమనార్హం. రాష్ట్రంలో కొత్త జిల్లాల విభజన జరగకముందే రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఒకటిన గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లా కేంద్రాల్లో మార్కెట్ విలువలను రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. అదే ఏడాది ఏప్రిల్లో రాష్ట్రంలోని పదకొండు కొత్త జిల్లా కేంద్రాలు, చుట్టుపక్కల ప్రాంతాల్లో మార్కెట్ విలువలను జాతీయ రహదారులు, దుకాణాలు, సమీపంలో ఉన్న పరిశ్రమలు, ఇతర అంశాల ఆధారంగా పెంచింది. తర్వాత కొత్త జిల్లాలను సాకుగా చూపుతూ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ప్రాంతాల డిమాండ్ను బట్టి మార్కెట్ విలువల్లో పదమూడు నుంచి డెబ్బై ఐదు శాతం వరకు పెంచారు. ఇక మూడోసారి రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన గ్రామాల్లో మార్కెట్ విలువ సగటున ఇరవై శాతం వరకు పెంచింది. ఇలా నిర్దిష్ట విధానం అంటూ లేకుండా ఇష్టమొచ్చినట్టు మార్కెట్ విలువ పెంచుకుంటూ పోయింది వైకాపా ప్రభుత్వం. ఉదాహరణకు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇరవై లక్షల విలువైన ఆస్తి కొనుగోలు చేస్తే గతంలో రిజిస్ట్రేషన్ కోసం లక్షా ముప్పై వేల రూపాయల చలానా కట్టేవారు. ప్రస్తుతం పెరిగిన ధరలతో అది రెండు లక్షలకు చేరింది. దీంతో మధ్యతరగతి వారు అన్ని ఖర్చులతో కలిపి లక్ష రూపాయలు అదనంగా నష్టపోవాల్సిన దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మీద పడే భారం అండి ఇదంతా కూడా.
ఇప్పుడు చిన్న చిన్నగా వంద గజాలు, యాభై గజాలు కొనుక్కునేవాడికి మరి మార్కెట్ వాల్యూ ఏమో తక్కువను, రిజిస్ట్రేషన్ వాల్యూ ఎక్కువ ఉంటుందండి. అది కొనుక్కోవాలంటే వాడికి ఎంత భారం అవుద్దండి, మరీ భారం అండి. చిన్న చిన్న ఫ్యామిలీస్కి ఇది చాలా విపరీతమైన భారం అండి. డబ్బున్నోడికి అంటారా అది వేరే సంగతి, ఆడు ఎలాగైనా కొనుక్కుంటాడు, ఎలాగైనా అమ్ముకుంటాడు. మాలాంటి వాళ్ళని కొనుక్కోవాలన్నా అమ్ముకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది. మరి ఈ గవర్నమెంట్ ఈ రకంగా చేయడం అనేది చాలా దురదృష్టకరం అండి.
ఏదైనా ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యమైన రేట్లు పెంచితే పర్లేదండి. ఒకసారి ఇప్పుడు చాలా రేట్లు అబ్నార్మల్గా పెరిగిపోయి ఎనిమిది వేలు ఉంది, పదిహేను వేలు అలా అయిపోతే కష్టం కదండి. అందరూ దాన్ని ఫాలో అయ్యేటటువంటి విధానం ఉంటే బాగుంటుందని మా ఉద్దేశం అండి. ఎప్పుడైనా చిన్న చిన్న వాళ్ళ మీద పడుతుందండి. పెద్దవాళ్ళకి ఏముందండి, వాళ్ళు భారం పది ఎక్కువైనా పది ఎక్కువైనా తక్కువైనా కొనేస్తారు వాళ్ళు. చిన్న చిన్న వాళ్ళు ఎప్పుడైనా వంద గజాలు కొనుక్కున్న వాళ్ళ మీద భారం ఎక్కువ పడింది అనుకోండి, అది పెద్దోళ్ళు ఏముందంటే వాళ్ళు బాగా డబ్బు గల వాళ్ళు కొనుక్కుంటారు. చిన్న చిన్న వాళ్ళ మీద పడిందంటే వాళ్ళు చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందండి.
రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఉమ్మడిగా అన్ని రకాల నిర్మాణాల మార్కెట్ విలువలను రెండు వేల ఇరవై మూడు నుంచి పల్లె పట్టణమనే తేడా లేకుండా సగటున ఐదు శాతం చొప్పున పెంచింది. వాణిజ్య సముదాయాల పేరిట కొత్త కేటగిరీని సృష్టించింది. సినిమా హాళ్లు, మిల్లులు, కర్మాగారాలు, కోళ్ల ఫామ్ల భవనాలపైన వడ్డించింది. చివరకు తాటాకు, కొబ్బరాకు గుడిసెలపైన చదరపడుగుకు పది రూపాయల చొప్పున బాధేసింది. రిజిస్ట్రేషన్ విలువ పెరిగిన ప్రతిసారి పన్నుపోటు ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఉదాహరణకు కొవ్వూరు బస్టాండ్ నుంచి విజయ్ విహార్ కూడలి మధ్య ఉన్న రెండు వేల ఎనిమిది వందల చదరపడుగుల ఓ వాణిజ్య దుకాణం రెండు వేల ఇరవై ఏడాదికి సుమారుగా ఇరవై ఏడు వేల పన్ను చెల్లిస్తే రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ముప్పై ఒక్క వేల ఇరవై ఒక్క రూపాయలకు చేరింది. గత ప్రభుత్వం స్థలం కొలతలు, ఆస్తిపై వచ్చే అద్దె ఆధారంగా పన్నులు వసూలు చేసేవారు. కానీ వైకాపా ప్రభుత్వం దానికి స్వస్తి పలికి భవన నిర్మాణాలు, ఖాళీ స్థలాలకు రిజిస్ట్రేషన్ శాఖ నిర్ణయించిన విలువ ఆధారంగా వసూలు చేయడం మొదలుపెట్టింది. అయితే రిజిస్ట్రేషన్ శాఖ వివిధ రూపాల్లో బాదుతుండటంతో తాము ఎలా ఇంత భారం మోసేదని సామాన్యులు గగ్గోలు పెడుతున్నారు. వైకాపా ప్రభుత్వం చడీచప్పుడు లేకుండా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ యూజర్ ఛార్జీలను ఏకంగా పదింతలు పెంచేసింది. ఆయా ప్రాంతాల్లోని ఆస్తుల మార్కెట్ విలువ తెలియచేస్తూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ధృవీకరణ అందజేస్తుంది. దీనికి గతంలో పది రూపాయలు తీసుకుంటుండగా దానిని యాభై రూపాయలకు పెంచారు. ప్రతి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ ఛార్జ్ వంద నుంచి రెండు వందలు ఉండగా దానిని ఐదు వందలకు పెంచేశారు. రిజిస్ట్రేషన్ జరిగిన ఆస్తి తాలూకా దస్తావేజు నకలుకు గతంలో ఇరవై రూపాయలు చెల్లిస్తుండగా దానిని వంద రూపాయలకు పెంచారు. ముప్పై ఏళ్లలోపు వివరాలు తెలుసుకునేందుకు ఈసీ తీసుకుంటే రెండు వందలు, అంతకంటే ఎక్కువ కాలానికి తీసుకుంటే ఐదు వందలు తీసుకుంటుండగా దీని యూజర్ ఛార్జీని పది నుంచి వంద రూపాయలకు పెంచారు. అయితే ఇన్ని ఛార్జీలు ఖర్చులు పెరిగాయన్న ఉద్దేశంతో పెంచామని రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ చెబుతోంది. సామాన్యులకు ధనికులకు తేడా లేకుండా బాదుతోంది.
ఇక రాష్ట్రంలో నాన్ జ్యుడిషియల్ స్టాంపు పేపర్లపై జరిగే ఆస్తుల రిజిస్ట్రేషన్ విధానానికి చరమగీతం పాడేందుకు వైకాపా ప్రభుత్వం సిద్ధమవుతోంది. క్రమంగా స్టాంపు పేపర్ల స్థానంలో కేవలం ఈ స్టాంపు పేపర్లపైనే లావాదేవీలు జరిగేలా చేసేందుకు వైకాపా ప్రభుత్వం తయారైంది. రేయింబవళ్లు శ్రమించి సంపాదించిన డబ్బుతో జీవితంలో ఒకటి రెండు సార్లు మాత్రమే జరిగే ఆస్తుల కొనుగోళ్ల రిజిస్ట్రేషన్లు కేవలం కాగితాలపైనే చేయడం ఎంతవరకు సమంజసమని ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. కమిషన్ల కకృతి కోసం జిరాక్స్ ఆధారిత రిజిస్ట్రేషన్ పాలసీని తీసుకొచ్చారని విమర్శిస్తున్నారు. నిజానికి నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్లైతే ఎంతకాలమైనా దాచుకోవడానికి వీలుగా ఉంటాయి. కానీ ఈ స్టాంపుల మన్నిక కూడా తక్కువ. ఇవి ఇంచుమించు జిరాక్స్ కాపీల్లాగే కనిపిస్తున్నాయి. దీంతో విలువైన ఆస్తుల కొనుగోళ్ల విషయంలో వైకాపా ప్రభుత్వ ప్రయత్నాలు తగవని జనం మండిపడుతున్నారు. అలాగే డాక్యుమెంట్ రైటర్ల ఉపాధికి వైకాపా ప్రభుత్వం గండికొట్టింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు నెలకొనగా పాత పద్ధతిలోనూ రిజిస్ట్రేషన్లు చేస్తున్నామని ఆ శాఖ అధికారులు చెబుతున్నారు.
రిజిస్ట్రేషన్ విధానం చాలా చక్కగా ఉండింది. దాన్ని అనేక మార్పులు తీసుకొచ్చారు. ఇప్పుడు దాన్ని ఒక కొత్త కొత్త చట్టం తీసుకొచ్చి అమ్మేవాడితో కొనేవాడితో కూడా పని లేకుండానే ఇండ్ల దగ్గరనే ఈ యొక్క ఆన్లైన్ విధానం తీసుకొచ్చి వాళ్ళ సంతకాలు కూడా అవసరం లేకుండానే రిజిస్ట్రేషన్ చేసుకునేసి ఒరిజినల్స్ అధికారుల దగ్గర ఉంటాయంట, జిరాక్స్లు యజమానుల దగ్గర ఉంటాయంట. ఇది ఎక్కడన్నా ఉందండి? ఇది జిరాక్స్లు కొన్నోడి దగ్గర కోట్లు పెట్టేవాడు భూములు కొంటే వాడి దగ్గర జిరాక్స్లు అంట, సంబంధం లేని వ్యక్తి దగ్గర ఒరిజినల్ కాపీలు అంట. అంటే దీన్ని బట్టి చూస్తే ఏదో కుట్రలు కుతంత్రాలు చేస్తుంది ప్రభుత్వము. అంటే దానికి సంబంధించినటువంటి ఆ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు ఆ భూములు కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి ప్రజలకు అందరికీ కూడా బాగా అర్థమైంది.
మొత్తంగా రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లుగా ఉంటే ఏడాదికి వెయ్యి రెండు వేల కోట్లను పెంచుకుంటూ వస్తూ ప్రస్తుతం పన్నెండు వేల కోట్ల అంచనాకు చేరాయి. ఈ ఐదేళ్లలో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆస్తి కొనుగోలంటేనే భయపడే విధంగా ఛార్జీలను పెంచేశారు. కొన్ని చోట్ల మార్కెట్ విలువ కన్నా రిజిస్ట్రేషన్ విలువే ఎక్కువ ఉంది. అంతా జగన్ ప్రభుత్వం మాయేనని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.